నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. Movva Srinivas Health ఛానల్కి మీకు స్వాగతం. ఇవాళ మనం కుక్క కాటు గురించి మాట్లాడదాం. తెలుగులో ఒక నానుడి ఉన్నది, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అని. ఆ చెప్పుతోటి దెబ్బ కుక్కకు వేయాలా లేకపోతే కుక్క కాటు వేయించుకున్న వీడికి మందు కింద చెప్పు దెబ్బ వేయాలో వాళ్ళు చెప్పలేదు. సో కుక్క కాటుకి ట్రీట్మెంట్ చెప్పు దెబ్బ అయితే డెఫినెట్గా కాదు. సో ఎక్కువ మంది నా దగ్గరకు వస్తున్న, మా ఇంట్లో పెంపుడు కుక్క ఉంది, అది కాస్త గీరింది లేకపోతే కరిచింది, సో దీనికి ఏం చేయాలి అని తీవ్రంగా కంగారు పడుతూ చాలామంది వస్తుంటారు. ఈ మధ్యన కుక్కలతో పాటుగా పిల్లుల్ని కూడా కొంతమంది పెంచుకుంటూ ఉన్నారు. మాకు తెలిసిన అమ్మాయి ఒక అమ్మాయి వచ్చింది, అట్లాగే మా ఇంట్లో 2 పిల్లులు ఉన్నాయి, ఆ పిల్లి కరిచింది అని, సో దానికి ఏం చేయాలి అని పాపం చాలా కంగారుగా వచ్చింది. సో అది ఈ వీడియోకి ప్రమేయం. సో కంగారు పడాలా? ఫస్ట్ తప్పకుండా పడాలి. ఎందువల్ల? కుక్క కాటు వల్ల వచ్చే జబ్బు పేరు rabies. ఈ rabies అనేది 100కి 100% ప్రాణం తీసే జబ్బు, 100% ఫ్యాటల్ అంటాం. అంటే 100కి 100% అంటే ఒక rabies వస్తే చావు ఖాయం, అలాంటి జబ్బు. కాబట్టి దీని గురించి మనం జాగ్రత్త పడడం తప్పనిసరిగా జాగ్రత్త పడాలి. సో ఇప్పుడు మీ ఇంట్లో ఒక కుక్క ఉంది, దానికి కరిచింది అనుకోండి, మీరు ఫస్ట్ అబ్జర్వ్ చేయాల్సింది ఇంట్లో కుక్క, బయట జంతువు ఇది. సో ఇంట్లో కుక్కలు కానీ పిల్లులు కానీ ఉంటే వాటికి rabies vaccine, కుక్కలకి వ్యాక్సిన్ మనం వేయిస్తాం మామూలుగా. సో కుక్కలకి వ్యాక్సిన్ వేయించామా లేదా, వేయిస్తే మనకి రిస్క్ ఉండదు, వేయించకపోతే అప్పుడు ఏం చేయాలో నేను చెప్తాను మీకు. సో పిల్లులకు కూడా ఇదే కిందకి వస్తాయి. సో దీనికి 2 రకాలు. ఒకటి, కుక్క కానీ పిల్లి కానీ కరిచిన తర్వాత ఏం చేయాలి, దీన్ని పోస్ట్ ఎక్స్పోజర్ అంటారు. అంటే ఒకసారి మనం ఈ ఈవెంట్ అయిన తర్వాత మనం ఏం చేయాలి అనేది. ఇంకొకటి అది రాకుండా ఏం చేయాలి అనేటువంటి రెండవ అంశం. సో కుక్క కానీ కరిచినట్లయితే ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏమంటే, ఆ కుక్క ఇంట్లో కుక్క, బయట కుక్క, ఇంట్లో పిల్లి, మన పెంపుడు పిల్లె, బయట పిల్లె, ఇట్లాంటివి రెండు. ఇకపోతే పల్లెటూళ్ళలో కానివ్వండి, ఒక్కొక్కసారి సిటీల్లో కానివ్వండి, ఎలుకలు కూడా కరుస్తుంటాయి నేల మీద పడుకునే వాళ్ళకి. సో ఎలుకలకు బయట సీరియస్ ప్రాబ్లం కాదు, సో దానికి మీరు భయపడాల్సిన అవసరం లేదు. సో ఎలుకల్ని మిగతా వాటిని మనం బయట పారేద్దాం. కుక్కలు ముఖ్యంగా కుక్కల గురించి మాట్లాడదాం. సో ఇది ఫస్ట్ నేను చెప్పినట్టుగా ఇది ఇంట్లో కుక్క, అది వ్యాక్సిన్ వేసినట్లయితే మీకు రిస్క్ తక్కువ. బయట కుక్కలు అయితే మాత్రం తొందరగా మనం డాక్టర్ దగ్గరికి పోవాలి. సో ఇది ఫస్ట్ది. రెండవది, ఈ కుక్క ఆల్రెడీ కుక్కకి జబ్బు వచ్చి ఉన్నదా, దాన్ని rabies కుక్కకు వస్తే ఆ కుక్క యొక్క కరిచినప్పుడు దాని యొక్క లాలాజలం నుంచి మనకు ఆ వైరస్ అనేది వస్తుంది. సో ఆ కుక్కకు ఆల్రెడీ ఆ జబ్బు వచ్చిందనుకోండి, మనం ఏమీ దాన్ని మాట్లాడకుండా అది వచ్చి మనల్ని కరుస్తుంది. అంటే అది అన్ప్రొవోక్డ్, అంటే మనం దాని జోలికి పోకుండా ఉన్నప్పుడు అది మనం వెంటబడి మనని కరుస్తుంది. యూజువల్గా రోడ్డు మీద పిచ్చి కుక్కలు ఉంటాయి, పిచ్చి కుక్క అంటారు. ఆ పిచ్చి అనేది rabies అంటే ఏమిటి, అందరినీ అది ఇరిటేటెడ్గా ఉంటుంది, అందరినీ కరుస్తూ ఉంటుంది. అది పిచ్చి పట్టిన కుక్క అంటే rabies వచ్చిన కుక్క అని. సో అలాంటిదైతే మాత్రం అంటే ఏమిటి, ఇది కుక్క నన్ను కరవడం, ఇంట్లో కుక్క అయితే బయట కుక్క అయితే నేను దాంతో ఆడుతూ ఉంటే అదేమన్నా నన్ను కరిచిందా, నా మనా నన్ను పోతే నా వెంటబడి కరిచిందా, వెంటబడి కరిస్తే అది సీరియస్ ప్రాబ్లం, మళ్ళీ అది పిచ్చి కుక్క అని అర్థం. సో ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన ఇంకొకటి ఏంటి, ఆ కుక్క కరిచిన చోటు లేదా గీరినటువంటి చోటు, ముఖ్యంగా గీరితే మనకు ప్రాబ్లం కాదు, కరిస్తే, ఎందుకంటే దాన్ని సెలైవాలో ఉంటుంది, ఇది లాలాజలంలో ఉంటుంది. సో కరిస్తేనే ప్రాబ్లం. కరిచిన చోటు ఎంత డీప్గా ఉంది ఈ యొక్క గాయము, సూపర్ఫిషియల్గా ఉందా డీప్గా ఉందా? సూపర్ఫిషియల్గా ఉంటే పెద్ద రిస్క్ లేదు, డీప్గా ఉన్నట్టయితే రక్తం బయటకు వచ్చిందా లేదా, రక్తం బయటకు వస్తే మళ్ళీ సీరియస్ ప్రాబ్లం, ఇది ఒకటి తెలుసుకోవాలి. లేదా ఆల్రెడీ గాయం ఉన్న చోట అది నాకినా కూడా ప్రాబ్లం, లాలాజలంలో ఉన్న వైరస్ కరెక్ట్గా ఆ గాయం లోపలికి పోతుంది. సో అంతకుముందు గాయం లేని చోట సూపర్ఫిషియల్గా గిరింది అనుకోండి ప్రాబ్లం లేదు, కరిచి రక్తం వచ్చిందనుకోండి అది సీరియస్గా తీసుకోవాలి. సో ఈ రెండు అంశాలు మీరు తెలుసుకోవాలి. సో ఇలాగ వచ్చింది అనుకోండి, నేను చెప్పినట్టు రిస్క్ తీసుకోకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోవడం అనేది అవసరం. ఆ డాక్టర్ ఇవన్నీ మిగతా చూసుకుంటాడు ఆయన. సో ఏం చేయాలి, ఫస్ట్ మీకు కుక్క గరిచినట్లయితే నేను చెప్పినవన్నీ మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయవసరం లేదు. ఫస్ట్ చక్కగా దాన్ని సోప్ తోటి కడగండి. దీంతో ఒకవేళ దాని లాలాజలంలో వైరస్ ఉన్నా 90% వైరస్ దాంతో నుంచి పోతుంది. సోప్తో చక్కగా కడగండి. కడిగిన తర్వాత ఇంట్లో హ్యాండ్ వాష్ చేసే హ్యాండ్ రబ్ అంటారు, దానిలో ఆల్కహాల్ ఉంటుంది. హ్యాండ్ రబ్ కానీ ఆఫ్టర్ షేవ్ లోషన్ కానీ, లేకపోతే మీ ఇంట్లో విస్కీ లేకపోతే బీరు అలాంటివి ఏమన్నా ఆల్కహాల్ ఉన్నవి ఇవన్నీ ఏమైనా ఉంటే ఆ వూండ్ మీద ఆ గాయం మీద అవన్నీ వేసేయండి. ఆఫ్టర్ షేవ్ లోషన్ లేని వాళ్ళు ఎవరు ఉండరు జనరల్గా. ఆఫ్టర్ షేవ్ లోషన్ ఉంటే కొంచెం మండొచ్చు కాక పర్వాలేదు, it's okay. సబ్బుతో శుభ్రంగా కడిగేసి ఆ గాయం మీద ఆఫ్టర్ షేవ్ లోషన్ కానీ విస్కీ బ్రాందీలు కానీ బీర్ ఉంటే బీర్ కానీ, విస్కీ బ్రాందీ ఉంటే 40% ఆల్కహాల్ ఉంటుంది, అవి ఇంకా బెటర్. అలాంటిది ఉంటే గాయం మీద వేసేసేయండి. వేసి అప్పుడు మీరు హాస్పిటల్కి వెళ్ళండి. rabies అనేటటువంటిది 100% ప్రాణాంతకం కాబట్టి హాస్పిటల్కి మీరు ఈ ఫస్ట్ ఎయిడ్ చేసుకుని హాస్పిటల్కి వెళ్ళడం బెటర్. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆ డాక్టర్ జనరల్గా ఏం చేస్తారంటే రెండు రకాల ట్రీట్మెంట్లు ఉంటాయి. ఒకటి మీరు ఇంట్లో చేసుకుంటే సరే సరే, లేకపోతే హాస్పిటల్లో డాక్టర్ మళ్ళీ ఆల్కహాల్ తోటి చక్కగా ఆ ఊండ్ని క్లీన్ చేస్తారు, దాన్ని సబ్బుతో దాంతో క్లీన్ చేసి ఊండ్ని క్లీన్ చేస్తారు ఫస్ట్. తర్వాత హిస్టరీలో వాళ్ళకి ఇది కనుక సీరియస్ డేంజరస్ బయట అనిపిస్తే కనుక ఆల్రెడీ ఈ rabies వైరస్ని చంపేటటువంటి మందు, దాన్ని ఇమ్యూనోగ్లోబులిన్ అంటారు, అది ఆల్రెడీ మనకి తయారీలో ఉంది, భారతదేశంలోనే ఉన్నది. అంతకుముందు బొడ్డు చుట్టూ ఇంజక్షన్ అంటారు చూసారా, అది అనమాట. సో ఆ ఇంజక్షన్ ఏదైతే ఉందో అది గాయం చుట్టూ ఇంజక్షన్ ఇచ్చేస్తారు. సో ఒకవేళ దాంట్లో వైరస్ ఉన్నా కూడా ఇది ఈ ఇమ్యూనోగ్లోబులిన్ ఆ వైరస్ని అక్కడక్కడే చంపేస్తుంది. అది మీరు బెస్ట్ ఏంటంటే గాయమైన ఇమ్మీడియట్గా పోవడం బెటర్. కనీసం ఒక్క రోజు లోపల మీరు వెళ్ళినట్లయితే మీకు గాయం నుండి వచ్చినటువంటి వైరస్ నుండి ఇది పూర్తిగా చంపేస్తుంది అనమాట. సో మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే గాయం చుట్టూరా ఇంజక్షన్ ఇచ్చేస్తారు. సో చాలా వరకు మీకు ప్రొటెక్షన్ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారు, ఫ్యూచర్లో కూడా మీకు ప్రాబ్లంలు రాకుండా ఉండడానికి మీకు అప్పుడు ఇంకొక 2 ఇంజక్షన్లు అవసరం పడుతుంది మీకు. అది ఎవరికి? కుక్క గాయమైన వాళ్ళకి ఒక 2 ఇంజక్షన్లు ఇస్తారు. అవేంటి? కండకి ఇస్తారు, మామూలు ఇంటర్ ఇవ్వచ్చు, మళ్ళీ చర్మానికి కూడా ఇవ్వచ్చు అనమాట. మామూలుగా మిగతా దేశాల్లో కండకి ఇస్తారు, కానీ మన భారతదేశం యొక్క గైడ్లైన్స్ ప్రకారము కొద్దిపాటి ఇంజక్షన్ చర్మానికి ఇవ్వడం ఎంతో మేలు అని చెప్పి కొంచెం చిన్న ఇంజక్షన్ మన బొడ్డు చుట్టూదే కాకుండా, అంటే గాయమైన చోటే కాకుండా ఇంకెక్కడన్నా సరే పొట్ట మీద కానీ తొడ మీద కానీ చర్మానికి ఇచ్చేటటువంటి ఇంజక్షన్ ఉంటుంది. సో ఇది చర్మానికి ఇచ్చే ఇంజక్షన్ వల్ల WHO కూడా ఇదే రికమెండ్ చేస్తుంది మనకి. సో ఇలా ఇచ్చినట్లయితే మనకి ఫ్యూచర్ ఇది వైరస్ చచ్చిపోతుంది. ఇంకొంచెం వైరస్ బతుకుంటే ఆ వైరస్ తర్వాత మనకి హాని చేయకుండా ఇది పూర్తిగా దాన్ని నిర్మూలించేస్తుంది. ఇది ట్రీట్మెంట్. కొంతమంది ఇంట్లో కుక్కలు పెంచుతారు. ఇప్పుడు కొత్త ఫ్యాషన్ ఏంటంటే పెంపుడు కుక్కల్లో కూడా రోడ్డు మీద కుక్కల్ని పాపం ఎవరు చూస్తారు? ఫ్యాషనబుల్ కుక్కలు అయితే పర్వాలా, ఈ మామూలు వీధి కుక్కలు ఉంటాయా వాటిని పెంచుతాను నేను, ఎందుకంటే ఈ ఫ్యాషనబుల్ అందమైన కుక్కలు కాకుండా వీటిని చూసేవాళ్ళు లేరు అని కొంతమంది పాపం జాలితోటి అట్లా చేయడం జరుగుతుంది. సో ఈ వీధి కుక్కలు ఇంట్లో పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, వెటర్నరీ డాక్టర్లు ఉంటారు. కుక్కలకి ఇప్పుడు పోనీ మీ వీధిలో కుక్కలు ఎక్కువ ఉన్నాయి, మా పిల్లలు రోడ్డు మీద నడుస్తూ ఉంటారు, పిల్లలు రోడ్డు మీద ఆడుతూ ఉంటారు, నేను మా పిల్లల్ని కాపాడుకోవాలి, నన్ను నేను కాపాడుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా మనకి ఒక రకమైన ఈ rabies బారి నుండి కాపాడుకోవడానికి ఇంజక్షన్లు ఉన్నాయి. ఇవి కూడా 2 ఇంజక్షన్లు. ఫస్ట్ ఒక ఇంజక్షన్ తీసుకుంటారు, వారం రోజుల తర్వాత రెండో ఇంజక్షన్ తీసుకుంటారు. ఇది కూడా చర్మానికి ఇచ్చేటటువంటి ఇంజక్షనే. సో దీని నుండి మనకి ప్రొటెక్షన్ ఉంటుంది, కొన్ని సంవత్సరాల దాకా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ మనం మన శరీరంలో వైరస్ని చంపే శక్తి ఉందా లేదా అని పరీక్ష చేసుకుంటూ, అండ్ ఇది ఎవరికంటే వెటర్నరీ డాక్టర్లకి, ఈ యానిమల్స్తో పనిచేసే వాళ్ళకి ఇది ఎంతో అవసరం అన్నమాట. సో ఇది ఏంటి, మనకి రాకుండా మనం కాపాడుకోవడానికి ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ అంటారు. అంటే ఎక్స్పోజర్ ముందే మనకు మనం కాపాడుకోవడానికి చేసేటటువంటిది. సో కాపాడుకోవడానికి చేసేది ఒకటి, కుక్క కరిచింది అనుకోండి అప్పుడు ఏం చేయాలి అనేటటువంటి మీకు విస్తారంగా విపులంగా నీకు చెప్పడం జరిగింది. సో ఇదండి కుక్క కాటుకి రాకుండా మనం ఏం చేయాలి, వచ్చిన తర్వాత ఏం చేయాలి అనేటటువంటి విపులంగా నేను చర్చించడం జరిగిందండి. నమస్కారం.